చీనూరు, ఎక్స్ ఎంపీటీసీ చీనూరు, మాజీ ఎంపీటీసీ.
చిన్నూరు. వర్షానికి చాలా భూములు కొట్టుకుపోయినాయి.
మొన్న పడ్డ తీవ్ర వర్షాలకు వల్ల చాలా ముంపునకు గురైనాయి. ఇంచుమించు ఒక 3 నెలల వరకు నీళ్లు వెళ్ళిపోలేవు, ఇక్కడనే నిల్వ ఉండి అన్ని పంటలన్నీ పాడైపోయినాయి. సుమారు నాగరాయపేట మండలంలో పోచారం నుంచి మొదలు పెడితే ఇంచుమించు ఎర్రారం వరకు ఇంచుమించు ఒక 20 గ్రామాల ప్రజలకు ఇంచుమించు సుమారు ఒక 8,000 ఎకరాల వరకు పంట నష్టం జరిగింది. ఇలాంటి ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. వచ్చినా కానీ ఏదో చుట్టం చూపుగా చూసిపోయారు తప్ప కానీ ఎలాంటి ఆర్థిక సాయం చేయలేదు, ఎలాంటి ఆర్థిక సాయం చేయలేదు. ఇప్పుడు అన్ని స్తంభాలు కూలిపోయినాయి, ట్రాన్స్ఫార్మర్లు ఖరాబ్ అయిపోయినాయి, మొత్తం మునిగిపోయినాయి, నీళ్ళలో మునిగిపోయినాయి. అవిట్లను మరమ్మతులు చేసేందుకు కూడా ఇప్పుడిప్పుడే మొన్న మొన్న స్టార్ట్ చేశారు వర్క్, ఎస్టిమేట్ చేస్తారు. ఇప్పుడు ఇంకా పనులు ఇప్పుడిప్పుడే షురు అవుతున్నాయి. అది ఇప్పటి వరకు కంప్లీట్ అయితే రెండో క్రాప్ ఆల్రెడీ తుకాలు వస్తున్నాం, కానీ రెండో క్రాప్ వస్తే బాగుంటుండే. పైన సింగూరు కూడా డ్యామేజీలు ఉందట, అది కూడా ఖాళీ చేస్తారట డిసెంబర్ 1 నుంచి. దాని నుంచి కూడా మాకు జర మళ్ళా ప్రమాదం వచ్చే అవకాశం ఉన్నది. పోచారం డ్యామ్ కూడా కొంచెం అంత ఒక ఫీట్ అయితే తెగిపోతుండే, తెగిపోతే ఇంచుమించు ఒక 5-6 గ్రామాలు మొత్తం ముంపునకు గురైపోతుండే. అన్ని అందరు ఇటు బయటకు వచ్చేస్తేందుకు అది ఉండే, చాలా మంది వచ్చేసారు అప్పటికే. కొంత కొద్దిగా అది చేసి అది అప్పటి కట్టడం కాబట్టి 100 సంవత్సరాల నాటి కట్టడం కాబట్టి ఆగింది. లేకపోతే అది కూడా కొట్టుకుపోతే మాత్రం ఇక్కడ మొత్తం చుట్టుపక్కల ఊర్లు అన్ని మునిగిపోతుండే. ఇప్పుడు రైతులైతే తీవ్ర నష్టం ఉన్నది. ప్రజలకు ఏదన్నా ప్రభుత్వాన్ని మేము ఏం కోరుకుంటున్నామంటే నష్టం జరిగింది కాబట్టి ప్రభుత్వం ఏదన్నా రైతులకు నష్టపరిహారం కనీసం ఎకరానికి ఒక పెట్టుబడి అన్నా కనీసం ఒక 25 నుంచి 30 వేలు పెట్టుబడి అన్నా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు ప్రభుత్వానికి ఏం కోరుకుంటున్నారు? ఇప్పటి వరకు ఇయ్యలేరా?
ఇప్పటి వరకు ఒక్క రూపాయి ఇవ్వలేరు, ఏ ఎక్కువ రూపాయి కూడా రాలేదు. ఏ ప్రభుత్వాలు వచ్చినాయి, ఎమ్మెల్యే గారు వచ్చారు, మంత్రి గారు వచ్చారు, అందరూ వచ్చారు, చూసుకుంటా పోయారు తప్ప కానీ ఒక్క రూపాయి కూడా సాయం జరగలేదు. ఫసల్ బీమా కూడా గవర్నమెంట్ తీసుకుంటలేదు. ఫసల్ బీమా మేము కట్టుకున్నాం, ఏడా కోఆపరేటివ్ సొసైటీలో ఫసల్ బీమా కట్టుకున్నాం. కట్టుకున్న వాళ్ళకు వస్తాయని అంటారు వాళ్ళు, సొసైటీ వాళ్ళు, కానీ అది ఎంతవరకు వస్తుందో ఏమో తెలియలేదు.
కానీ ఇప్పటి వరకు అయితే రాలేదు.
ఇప్పటి వరకు అయితే ఏం రాలేదు. మేము నష్టపోయిన రైతులకు మాత్రం
ఇవ్వాలని కోరుకుంటున్నారు.
నష్టపరిహారం కనీసం పెట్టుబడి సాయం అన్నా ఒక 25 నుంచి 30 వేల రూపాయల వరకు ఇస్తే బాగుంటదేమో అని మేము కోరుకుంటున్నాం.
ఓకే అన్న, నీ పేరు అన్న?
నారాయణమ్మ.
ఇప్పుడు ఈడ రైతులకు ఉన్న సమస్యలు ఏంటి? ఇప్పుడు రైతులు భూములతో పాటు వ్యవసాయ పంటలతో పాటు ఇంట్లో ఉన్న వస్తువులు కూడా నష్టపోయామన్నారు, వాస్తవమా అది?
వాస్తవం, వాస్తవం. ఇక్కడ ముందే ఉంది బ్రిడ్జి, మొత్తం కొట్టుకుపోయింది. అది మొన్ననే వేసిర్రు ఇది కొత్త బ్రిడ్జి. ఆ బ్రిడ్జి కూడా మొత్తం నష్టము మొత్తమే మొన్న వేసిర్రు ఇప్పుడు ఒక నెల రోజుల కింద అదే పోయింది మొత్తం. అది పోచారం బ్రిడ్జి పోయింది. ఇవన్నీ నష్టపోయినాయి. మళ్ళీ కాకుండా రైతులది పొలాలు పోయినాయి మొత్తం. మెయిన్ మాకు వచ్చేది ఇప్పుడు ఎకరాకు 20-40 వేలు వచ్చేది, ఇప్పుడు 10,000 కూడా అసలేవు.
ఆ నష్టం జరిగింది కాబట్టి మాకు మేలు చేయాలని కోరుకుంటాం. అది అందరికి రైతులకు నష్టం జరిగింది కాబట్టి అలాగే మేలు చేస్తే బాగుంటది ఇప్పుడు ప్రభుత్వం.
ఇప్పుడు ఈ ప్రభుత్వానికి మీరు ఏం చెప్పాలనుకుంటారు?
ఇప్పుడు జరిగిన నష్టము మాకు ఆ ప్రభుత్వం భరించుకోవాలి. భరించుకొని మాకు మేలు చేయాలి, రైతులకు అందరికి అందుబాటులోకి ఇయ్యాలి అది.
ఇయ్యాలి.
అవును.
ఇప్పుడు కరెంట్ వస్తుందా వాళ్ళకు, రైతులకు?
ఇప్పుడు కొద్దిగా వస్తుంది, అన్ని సరి చేస్తారు, సరి చేస్తారు. ఇప్పుడు మొన్న నుంచి సరి చేస్తారు. ఒక 5 రోజులు అయిందో 6 రోజులు అయింది అంతే, ఒక వారం లోపు అయింది అంతే, సరి చేస్తారు అది. కాబట్టి బ్యాక్ వాటర్ గురించి మాకు చాలా నష్టం ఉంది.
అదే ఏంది ఆ back water సమస్య?
నిజాంసాగర్ బ్యాక్ వాటర్ ఉందా, అది ఎక్కువ అయ్యే వరకు మాకు ఇక్కడ నష్టం జరుగుతుంది. ఇక్కడ వరకు మాకు అది ఆ నష్టము జరగకుండా చూసుకోవాల్సింది ప్రభుత్వం బాధ్యత ఉండాలి.
ప్రభుత్వం ముందే చూసుకోవాలి.
జర కొద్దిగా.
అన్న, మీ పేరన్న?
సాయిల్ నా పేరు.
ఏంది మీరు చేసే పని ఏంటి?
వ్యవసాయం.
వ్యవసాయం. ఏంది నష్టం ఏంటి, ఎంతవరకు వచ్చింది?
ఇక మొత్తం ఇవే మొత్తం మునుగుడే మొత్తం మునిగిపోయినాయి, అన్ని మునిగి పొలాలు.
మీ పొలం ఎంతవరకు పోయింది, నష్టపోయింది?
మాది పోలేదు సార్, మాది పోలేదు, మాది గడ్డకున్నది.
మీది పోలేదా? ఆహా.
పోయిన వాళ్ళవి మా బాగా పోయినాయి, మరి తక్కువ పోయినాయి, ఒక ఎకరం దాదా పోయినాయి అంతేగాని ఇక్కడ పోయే ఈ ఏడు ఇక్కడ మొత్తం పోయినాయి సార్.
ఆహా.
చాలా పోయినాయి. మంజీరా వాటర్.
మీది పోయిందా?